Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకే నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి అమృతం. అమృతం అనే పేరు వినగానే మీకు ఖచ్చితంగా మీ చిన్ననాటి అమృత సీరియల్ గుర్తుకొచ్చే ఉంటుంది కదా. ఏంటి అమృతం సీరియల్ గురించి అంతగా ఏముంటుంది అనుకుంటున్నారా? ఓ అమ్మో, అమృతం సీరియల్ గురించి చెప్పాలంటే పెద్ద స్టోరీ ఉంటుందండి. చిన్నప్పుడు మనం ఎంత అమృతం సీరియల్ కోసం ఎంత వెయిట్ చేసేవాళ్ళం. అసలు ఇక అమృతంకి మనకు ఉన్న కనెక్షన్ ఎలా ఉండేది. అమృతం ఓన్లీ మీకు మాకే కాదు, ఫ్యామిలీతో కూడా కనెక్షన్ ఉండేది. ఒక్కసారి ఆ మెమరీస్ ఏంటి అంటే నేను మీకు గుర్తు చేసినట్టు ఉంటుంది, మీరు కూడా నా మెమరీస్ని గుర్తు చేసుకున్నట్లు ఉంటుందని నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేపించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అమృతం సీరియల్ ఆదివారం టైం ఎయిట్ థర్టీ. కొన్నేళ్ల క్రితం ఈ టైంకి మనం అమృతం సీరియల్ కోసం వెయిట్ చేసేవాళ్ళం. మన జనరేషన్ వాళ్ళకి అమృతం సీరియల్ తెలియని వాళ్ళంటూ ఉండరు అనేది పెద్ద అతిశయోక్తి ఏమీ కాదు. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది అమృతం సీరియల్. అంతలా అట్రాక్ట్ కూడా చేసిందని అని చెప్పుకోవచ్చు. అది ఓన్లీ అట్రాక్ట్ అంటే అమృతం అనేది ఒక పెద్ద ఎమోషన్ మనకి. మా అమృతం సీరియల్ ఆదివారం ఎయిట్ థర్టీ అవగానే మనం ఏం చేసేవాళ్ళం, ఎన్ని పనులున్నా అన్ని పనులను పక్కన పెట్టి ఈ అమృతం సీరియల్ చూసేవాళ్ళం. ఈ అమృతం సీరియల్ ఓన్లీ వీకెండ్లో మాత్రం, వీకెండ్ సండే నైట్ రాత్రి ఎనిమిదిన్నరకి వేసేవాళ్ళం. ఈ ఆదివారం రాత్రి ఎనిమిదిన్నరకి సీరియల్ కోసం, అరగంట సీరియల్ కోసం మనం వన్ వీక్ స్టార్ట్ ఒక వీక్ మొత్తం ఎదురు చూడాల్సి వచ్చేది. వీకెండ్లో సీరియల్ వేసేవాళ్ళు. అరే సీరియల్ ఎప్పుడు వస్తారో, సీరియల్ సండే ఎప్పుడు వస్తుంది, సండే ఎప్పుడు వస్తుంది, సండే మనం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇక చూస్తూ చూస్తున్న టైంలోనే ఇంకా సండే రానే వస్తుంది. సండే వస్తే ఇక మనం మార్నింగ్ కాదు కదా సీరియల్ వచ్చేది, నైట్ టైంలో కదా. ఇక నైట్ సీరియల్ వచ్చే టైం కల్లా మనం అన్ని ఆటలు ఆడుకునే వాళ్ళం. ఇంకా నైట్ నైట్ టైంలో ఉండలేం కదా, మనం డే మొత్తం టైం అయిపోవాలి కాబట్టి డే టైంలో మొత్తం మన ఆటలు ఆడుకుంటాం, పాటలు పాడుకుంటాం, అన్నీ చేయరాని పనులు అన్నీ చేసేవాళ్ళం. అన్నీ అయిపోయి ఇంకా నైట్ అయ్యేది. ఇంకా నైట్ ఎయిట్ థర్టీ ఇంకా నైట్ ఎయిట్ థర్టీ అయిందంటే ఎన్ని పనులున్నా ఎన్ని ఆటలు ఆడినా ఆటలన్నీ పక్కన పడేసి అన్ని పనులన్నీ పక్కన పెట్టి అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఫ్రెష్ అప్ అయ్యి ప్రశాంతంగా టీవీ ముందు కూర్చునేవాళ్ళం.
టీవీ ముందు కూర్చొని హాయిగా ఎయిట్ థర్టీకి సీరియల్ చూసేవాళ్ళం. ఎందుకు మిస్ అవ్వద్దు అనుకుంటామంటే మెయిన్గా లేట్ అయింది అనుకో, కొంచెం అటు ఇటు అయింది అనుకో, టైటిల్ మిస్ అయిపోతాం. సీరియల్ టైటిల్ సీరియల్ టైటిల్ ఒక పెద్ద ఎమోషన్లా అనిపిస్తుంది మనం వినగానే. ఒరే ఆంజనేయులు అనే సాంగ్ నాకు మనకి కొంచెం ఎమోషన్ అనే ఫీలింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ సాంగ్ వింటుంటే ఒక ఫీలింగ్ భలేలా ఉంటుంది అనిపిస్తుంది అసలుకి. అంతలా అట్రాక్ట్ చేసింది ఆ సీరియల్. ఇక నైట్ ఎయిట్ థర్టీ అంటే డిన్నర్ టైం కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా డిన్నర్ చేసుకుంటూ ఆ సీరియల్ని వాచ్ చేసేవాళ్ళు. ఒక అరగంట సీరియల్ కోసం వీక్ మొత్తం ఎదురు చూడాల్సి వచ్చేది. ఇక సీరియల్ ఇంతలోనే అయిపోతుంది. నెక్స్ట్ డే మనకు స్కూల్ ఉన్నది అనేది గుర్తుకొస్తుంది సీరియల్ అయిపోయిన అన్నమాట. ఇక అప్పుడు మన అమ్మ మన అనేది తిట్ స్టార్ట్ అవుతుంది తిట్టు తిట్టడం, హోంవర్క్ చేసుకో అని అంటది. ఇక అది నెవర్ ఎండింగ్ స్టోరీస్ మనకి ఎవ్రీ సండే కళ్ళ గడిచిపోతాయి. ఎంతైనా Sundays in childhood felt incomplete with without watch in Amrutham serial కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఏది ఏమైనా ఎన్ని ఏలైనా మన లైఫ్లో ఏది ఏమైనా ఏది మర్చిపోయినా మర్చిపోకుండా అమృతం సీరియల్ కూడా మర్చిపోలేము కదా అసలుకి. అది అంతలా మనల్ని అట్రాక్ట్ చేసింది. అంతలా అట్రాక్ట్ చేయడానికి ఏముంది అనుకోకండి, అందులో ఉన్న క్యారెక్టర్స్ అమృతం, అంజీ, సర్వం, అప్పాజీ, ఆహా వీళ్ళందరూ మన ఇంట్లో మనుషులు అయిపోయారు. వాళ్ళకి కష్టం వస్తే మనకి కష్టం వచ్చినట్టు ఫీల్ అయ్యేవాళ్ళం, వాళ్ళకి బాధ వస్తే మనం అయ్యో అన్నట్లు ఫీల్ అయ్యేవాళ్ళం. అంతలా ఉండేవి ఆ క్యారెక్టర్స్. వాళ్ళు ఓన్లీ క్యారెక్టర్స్ అని మన ఇంట్లో మనుషులానే మనం ట్రీట్ చేసేవాళ్ళం, అట్లా ఉండేది. అందుకే మనం ఆ సీరియల్కి అంతగా కనెక్ట్ అయిపోయాం. అలాంటి సీరియల్స్ ఇప్పుడు రావు, అది నెవర్ నెవర్ ఎవర్ అనమాట. అందుకోసమే అప్పాజీ అట్టు చేయడం, సర్వం కొత్త కొత్త ప్రాక్టీస్ చేయడం, కొత్తగా ఏదో ఒకటి చేయాలనుకుంటాడు. ఇక ఆంజీ అండ్ అమృతం కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం, ఇలా ఉండేటి క్యారెక్టర్స్. వీళ్ళందరూ మన ఇంట్లో మనుషులానే ఉండేవాళ్ళు. అంతే. ఇక ఒక్కొక్కసారి మనం ఇప్పుడు కూడా మనం యూట్యూబ్లో అట్లాంటివి చూస్తూ ఉంటే అమృత సీరియల్ చేస్తా టైటిల్ విన్నప్పుడు ఏదో ఒకసారి మన చిన్ననాటి మెమరీస్ అన్నీ రీకలెక్ట్ అవుతూ ఉంటాయి. ఆహా మేము ఆడే అప్పుడు ఆ సీరియల్ చూసేటప్పుడు మేము ఇది చేసేవాళ్ళం, అది చేసేవాళ్ళని ఇప్పటికి రిమైండ్ అవుతూ ఉంటాయి మైండ్లో. అంత మీకు కూడా ఖచ్చితంగా రిమైండ్ అవుతూ ఉంటాయి. అట్లా ఉండేదన్నమాట ఈ అమృతం సీరియల్ తోటి మన బాండింగ్. ఎంతైనా Amrutham serial is an emotion కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది.
మనం లైఫ్లో మర్చిపోలేని వాటిలో ఈ అమృతం సీరియల్ కూడా ఒకటి అనేది నా ఫీలింగ్. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. లాస్ట్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి వీడియో చూశాక. ఓకే అండి, thank you for watching watching video. Bye, see next video.